ఎక్కడికి వెళ్ళావా? ఇప్పుడు దాకా నేను చిన్న గ్యాప్ ఇచ్చా. రా. ఎవడ్రా నువ్వు? మంచి మూడ్లో ఉన్నప్పుడే మూడంతా చెడదంగా నా కొడక.
ఒరే, నీలాంటి కొవ్వెక్కిన కుర్రాలకు కాలేజ్ చెత్తానికి వచ్చిన పల్నాడు సింహాన్ని రాయలసీమ ముద్దు పెట్టని.
రేయ్, నువ్వేమన్నా డైలాగ్ డైలాగులతో అదరు కొడుతున్నావు, నువ్వేమన్నా దీన్నే లవర్వా?
కనిపించట్లా కలేజగల కదమ సింహాన్ని, నీలాంటి రౌడీలకి రౌడీ సింహాన్ని, టోటల్గా రాజాని.
ఈ మహేంద్ర సంగతి తెలుసుకోలేదనుకుంటా. ఈ మహేంద్ర పేరు చెబితే ముంబై నుంచి మాచర్ల వరకు మొత్తానికి అడాల్.
ఈ రాజా పేరు చెబితే ఈ హోల్ ఆంధ్రాకే అడల్.
రే రాజా, నా మనుషులు ఎక్కడైనా ఉంటారు, నిన్ను అడ్డంగా నరికేస్తారు. ఈ మహేంద్ర మాట వింటే ప్రాణాలతో బ్రతుకుంటావు, లే లేకుంటే నా వాళ్ళు నిన్ను అంతం చేసి పడదెంగుతారు.
రే మహేంద్ర, ఇది వేటబాలు నీళ్ళదానా బాడీ రా ఇది. నీలాంటి ఫ్యాషనిస్టులు బట్టి ఈ సీమ ఎలా తయారైంది.
ఏ రాజా, నీతో గొడవ పెట్టుకుంటాం నాకు అవసరం లేదు, నేను వెళ్తున్నా. ఏ రాజా, ఇలాంటి కుండేటప్పుడు భయపడి వెళ్తలేదురా. ఓకే, నీ సంగతి తర్వాత తెలుస్తా, వస్తా.
ఏమండి, సమయానికి మీరు వచ్చారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆ దుర్మార్గులు నా జీవితాన్ని నాశనం చేసేవాళ్ళండి.
లక్ష్మి, ఈ రాజా ఉన్నంత వరకు నీ మీద ఏగ కూడా వాళ్ళనేవాడు.
రాజా, ఆ నమ్మకంతోనే నేను జీవిస్తున్నాను రాజా.
మీరెప్పుడు ఇంతే, వచ్చిన వస్తానన్న టయానికే రారు.
లక్ష్మి, హాస్పిటల్లో పేషెంట్లు చూసుకొని వచ్చేసరికి ఈ టైం అయిపోయింది.
మీకెప్పుడు పేషెన్స్ గొడవే కానీ నీకోసం ఒక ప్రియురాలు ఎదురు చూస్తుందని మీకు తెలీదా?
లక్ష్మి, నా గుండెల్లో వెలిసిన అనురాగ దేవతవి నువ్వే, నా పాలిట విజయలక్ష్మి కూడా నువ్వే.
రాజా, ఆ నమ్మకంతోనే నేను జీవిస్తున్నాను రాజా. తల్లిదండ్రులు లేకపోయినా నన్ను దేవుళ్ళ ఆదరించావు రాజా.
చెప్పు లక్ష్మి, నీలాంటి మంచి మనసు గల అమ్మాయిని నాకు దొరకటం ఎంతో అదృష్టం. అందుకే ఈ సమయం ఇంత సైలెంట్గా ఉంటాం ఏమీ బాగాలేదు.
మరేం చేయమంటారు శ్రీవారు?
ఏముంది, ముచ్చటగా మూడు ముద్దులు ఆరు కోగంతలు ఇస్తే ప్రస్తుతానికి సరిపెట్టుకుంటా.